హలో ఫ్రెండ్స్, మనము ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఈ సైబర్ నేరాల గురించి వింటున్నాము. ఈ సైబర్ నేరస్తులు చివరికి మ్యాట్రిమోనీ వెబ్సైట్ను కూడా వదిలిపెట్టడం లేదు. మనము మ్యాట్రిమోనీలో ఏదైనా పెళ్లి సంబంధాల గురించి మన యొక్క ఫోటో డీటెయిల్స్ ఇవన్నీ నమోదు చేసుకున్నప్పుడు నేరస్తులు కూడా మనకు ఫోన్లు చేసి కానీ, లేదా మనము వాళ్ళకు ఫోన్ చేసినా కానీ, ఆ నేరస్తులు, సైబర్ నేరస్తులు వారికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఫొటోస్ కానీ, వారి యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఫేక్ డీటెయిల్స్ పెడతారు. మనతో పరిచయం పెంచుకుంటారు. పెంచుకొని మనల్ని నమ్మించి మన దగ్గర ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నా అని చెప్పేసి డబ్బులు అడగంగానే మనం నమ్మి వారికి డబ్బులు పంపడం జరుగుతుంది. ఆ తర్వాత అది మోసమని తెలుస్తుంది. ఉదాహరణకు ఏపీలో ఒక వ్యక్తి తన కూతురు డీటెయిల్స్ని మ్యాట్రిమోనీలో నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ మ్యాట్రిమోనీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వారికి పరిచయం కావడము, ఆ వ్యక్తి తనకు ల్యాంకోయిల్స్లో ఒక విల్లా ఉందని చెప్పి వాళ్ళ ఫాదరు డిఆర్డిఓలో పనిచేస్తున్నాడని నమ్మించడం జరిగింది. చివరికి అతను వాళ్ళ తాతకు బాగలేదని, ఆరోగ్యం బాగలేదని చెప్పగా ఆ వ్యక్తి 2.5 లక్షలు అతనికి పంపడం జరిగింది. తర్వాత అతను ఫొటోస్ పంపిస్తాడు, లొకేషన్ పంపిస్తాడు. పెళ్లి చూపులకు అని చెప్పేసి వీళ్ళు హైదరాబాద్కి రాగానే ఆ లొకేషన్లో అట్లాంటి అడ్రస్ గల వ్యక్తి ఎవరు లేరని ఆ వాచ్మెన్ చెప్పడంగా అతను వాళ్ళు మోసపోయామని చెప్పేసి గ్రహిస్తారు. అదేవిధంగా ఇంకొక మహిళ, హైదరాబాద్కు చెందిన ఒక మహిళ వైద్యురాలు, ఆమె మ్యాచెస్ కోసం దీంట్లో మ్యాట్రిమోనీలో తన వివరాలు నమోదు చేసుకున్నది. తద్వారా మ్యాట్రిమోనీలో పరిచయమైనటువంటి వ్యక్తి తనకు విదేశాల్లో కంపెనీలు ఉన్నాయని చెప్పేసి నమ్మిస్తాడు. త్వరలో పెళ్లి చేసుకుందామని చెప్తాడు. తనకు 30 లక్షలు కావాలని చెప్తే ఆమె నమ్మి 30 లక్షలు తనకి ఇస్తుంది ఆన్లైన్లో. ఆ తర్వాత ఆమె అతని ప్రవర్తన నచ్చగా ఆమె నిజమా కాదా ఏందని వెరిఫై చేసుకుంటే అది కొద్దిగా బోగస్ అని తెలిసి తన డబ్బులు తనకు ఇవ్వమని అడగగా అతను తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఈమెకు అందుబాటులో ఉన్నాడు. అది మోసం అని చెప్పేసి ఆమె గ్రహించి పోలీసులను ఆశ్రయిస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా వారు నేరస్తులు నమ్మించి మోసం చేస్తూ ఉన్నారు. కనుక ఎవరు కూడా ఇలాంటి మ్యాట్రిమోనీలో నమోదు చేసుకున్నప్పటికీ కూడా మీరు పర్సనల్గా వారిని ఫిజికల్గా చూసిన తర్వాతనే వారిని నమ్మండి. వారి యొక్క అన్ని కుటుంబ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతనే ప్రొసీడ్ కండి. కానీ ఆన్లైన్లో పరిచయమైన వెంబడే వారి డబ్బులను వాళ్ళు అడగంగానే డబ్బులను పంపరాదు. కనుక అందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి ఇలాంటి వ్యక్తుల పట్ల. ఎవరైనా మోసపోతే 1930కి కాల్ చేసి మీ యొక్క వివరాలు చెప్తే మీ యొక్క డబ్బులు రిఫండ్ కావడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సిందిగా విజ్ఞప్తి. Thank you.